ఎవరండి ఎవరండి మీరు?
మేము ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ నుంచి వస్తున్నాం.
అమ్మగారు అనుమతి లేకుండా లోపల రాకూడదండి. అయ్యి బాబా, లోపలికి వెళ్ళకూడదని చెప్తున్నదండి.
Come on, follow me. Go that side. Search.
ఎవరండి? ఎవరు మీరు? ఏమిటి దౌర్జన్యం?
మేము ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ నుండి వస్తున్నామండి.
అయితే అర్ధరాత్రి వస్తారా?
అదే అఖిల, నేను ఎప్పుడూ చెబుతూ ఉండేవాడిని కదా, నీకు ఆదాయం అంటూ ఉన్న తర్వాత ప్రభుత్వానికి పన్ను కట్టాలి, లేకపోతే ఏదో ఒక రోజు నువ్వు ఉరుములు లేని పిడుగుల్లా వచ్చి కొంప మీద పడతారు అని. ఇదిగో ఈవేళ వచ్చారు, పడ్డారు. ఈ లెక్కలు చూపించండి.
ఎందుకు చూపించాలండి లెక్కలు? నా ఆస్తి లెక్కలు మీకెందుకు చూపించాలండి? ముందు బయటకు వెళ్ళండి.
చూడమ్మా, ఇది మా డ్యూటీ. మర్యాదగా చెప్తున్నాను, పక్కకు తప్పుకోండి. లేకపోతే మిమ్మల్ని కస్టడీలోకి తీసుకుని మా పని మేము చేసుకోవాల్సి ఉంటుంది.
అఖిల నువ్వుండు, మీ డ్యూటీ మీరు చేసుకోండి.
వీటన్నిటికీ లెక్కలున్నాయండి?
ఎందుకు చెప్పాలండి లెక్కలు? ఇది మేము కష్టపడి సంపాదించుకున్న డబ్బు, మా తాత ముత్తాతల ఆస్తి. నేనంటే ఎవరనుకుంటున్నారు? ఈ అయ్యల్ రాజు అఖిలాండేశ్వర్ అంటే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళంటారా లెక్కలు అడుగుతున్నారు.
ఏమైందక్క? ఇన్కమ్ ట్యాక్స్ అక్క ఎక్స్పెక్ట్ చేశా, ఇక నీ పని నిమ్మకూరే.
వీటన్నిటికీ లెక్కలు అడిగితే చెప్పరేంటండి?
ఏమిటి సార్ చెప్పేది? మా అక్కంటే ఏమనుకుంటున్నారు? ఈ ఊరికే దేవత, దేవుడి సొమ్ముకి లెక్కలడకూడదు సార్, కళ్ళు పోతాయి.
చచ్చా, ఇదేదో పెద్ద చీటింగ్ లా ఉంది. Mister Ramarao, ఏ గది వదలకండి, అన్ని గదులు పూర్తిగా చెక్ చేయండి.
Yes sir.
వెళ్ళండి.
అలాగే సార్.
ఏంటండి చెకింగ్ అంటే చెకింగ్, పెద్ద చెకింగ్ చేసుకోండి. మా అమ్మ కష్టపడి ఎంతో మంది కడుపులు కొట్టి సంపాదించిన డబ్బంతా తీసుకెళ్తారా? తీసుకెళ్ళండి. ఈ పై గదులనే కాదు, కింద వంటింట్లో, వరండా పక్కన స్టోర్ రూమ్ లో పెద్ద పెద్ద పెట్టెలున్నాయి, అందులో రవ్వ నెక్లెస్లు కూడా ఉన్నాయి, తీసుకెళ్ళండి. అప్పుడు కూడా మీ కడుపు మంట చల్లారిపోతే ఊళ్ళోకి వెళ్ళి అడగండి, ఇంకొన్ని వివరాలు చెప్తారు.
నిన్ను తగలయ్యా, వాళ్ళు తెలియనివని చెప్తావంటే
మరేంటమ్మా వాళ్ళు ఊరికే అడుగుతున్నారు తీసుకెళ్లకుండా?
నేను నరుకుతా.
అత్తమ్మా అత్తమ్మా, నువ్వేం భయపడకు, నేనున్నానుగా. ఒరే తప్పుకో. ఆఫీసర్ గారు, అత్తమ్మ ట్యాక్స్ కట్టలేదు, వాకే. ఇప్పుడు ఏం చేయమంటారు?
ఇన్నేళ్లు ప్రభుత్వాన్ని మోసం చేసినందుకు ఈ ఆస్తంతా జప్తు చేస్తున్నాం.
శ్రీమతి అఖిలాండేశ్వరి దేవి గారి యావదాస్తి గవర్నమెంట్ వారి పాట కోటి రూపాయలు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
ఇంత ఆస్తిని అక్రమంగా సంపాదించిన వాళ్ళకి జైలు శిక్ష వేస్తాం. ఈ గది సీల్ చేయండి. రేపు మార్నింగ్ పదకొండు గంటలకు కమిషనర్ గారు వస్తారు. ఆయనకి ఎవరు ఓనరో వాళ్ళు మొత్తం లెక్కలు అప్పచెప్పాలి.
అప్పచెప్పకపోతే జైలు శిక్ష తప్పదా అండి?
అవునండి.
శ్రీమతి అఖిలాండేశ్వరి దేవి గారి యావదాస్తి గవర్నమెంట్ వారి పాట కోటి రూపాయలు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
వీల్లేదు బాబు కళ్యాణ్, నేనన్నం లేకపోయినా బ్రతకగలను, మంచినీళ్ళు లేకపోయినా బ్రతకగలను, కనీసం నా ప్రాణం పోయినా నేను బ్రతకగలను. కానీ ఈ ఆస్తులు, అంతస్తులు, పరువు ప్రతిష్టలు, ఈ హంగామాలు లేకుండా నేను ఒక్క నిమిషం కూడా బ్రతకలేను బాబు. ఈ గండ నుంచి నువ్వే ఎలాగైనా గట్టెక్కించాలి. నా ఆస్తి పోకూడదు, నీ జైలు పాలు కాకూడదు.
ఇది ఎట్టా ఉందంటే చందమామను చూపిస్తాను రారా మేనమామ అంటే వద్దొద్దు, నందికొండ పక్కన నాగార్జున సాగర్ లో పడి చస్తాను రా చిన్నల్లుడు అన్నట. అట్టా ఉన్న వ్యవహారం. కట్టుకున్నవాడిని నేనున్నాను, కంత్రి సలహాలు చెప్పే వీడున్నాడు. మేమే దిక్కుదోచకు నోరెత్తకుండా కూర్చుంటే ఈ కళ్యాణ్ వచ్చేం చేస్తాట సాయం?
మామయ్య గారు, నాకు పౌరుషం వచ్చిందంటే అత్తమ్మ ప్రాబ్లం మొత్తం సెటిల్ చేసేస్తాను. ఆ కథే వేరు. ఓకే
ఆ పని చేయి బాబు, నన్ను సమస్య నుంచి గట్టెక్కిస్తే చచ్చిని కడుపును పుడతాను.
అత్తమ్మ, నువ్వు జైలుకు వెళ్లకుండా ఉండాలంటే ఒకటే దారి.
ఏమిటి బాబు?
వెంటనే పాత స్టాంప్ పేపర్లు తెప్పించి ఆస్తి మొత్తం మామయ్య గారి పేరును రాసే.
రాసేస్తే
ఆస్తికి ఓనర్ మామయ్య అవుతారు, మంచో చెడో ఆయనే పడతారు. దెబ్బకి కథ కంచికి, నువ్వు ఇంటికి.
మరి నేను
జైలుకి. అన్ని ఒలిచి చెప్పాలి మా బావగారికి.
నాకు జైలన్నా రైలన్నా చచ్చేంత భయం నా వల్ల కాదు.
ఏమండి, అప్పుడే మర్చిపోయారా? ఇంత ఆస్తి నాకెక్కడదండి? మీ తరతరాల ఆస్తిని మీరే కదండి పెళ్ళైన కొత్తల్లో ముచ్చటపడి నా పేరు రాశారు.
నా జ్ఞాపక శక్తి మరీ అంత క్షీణించిపోలేదు. ముచ్చటపడి అనే మాట పచ్చి అబద్ధం. నా నెత్తి మీద బలవంతంగా కూర్చుని ప్రాణం పోయే పరిస్థితులు కల్పించి నా దుంపదించితే గత్యంతరం లేక సంతకం చేశాను. అసలు నేను లేను అనుకుని నువ్వు వేరే దారి చూసుకో.
ఒరే తమ్ముడు,
నేనా ఈ ఫేస్కి జేబులో వంద కాగితం ఉన్నా పైసా కూడా లేని బికారిగాన్ని అనుకుని జనం పది పైసలు నా ముఖాన్ని ముష్టేసిపోతారు. అట్టాడిది ఎంత ఆస్తి నాకుందని తెలిస్తే బతికున్నోడు ఎవ్వడు నమ్మడో. నన్ను వదిలే.
చిచి, మీరంతా నా వాళ్ళు అనుకున్నాను. ఈ చిన్న సాయం కూడా చేయలేకపోతున్నారు. అసలు మీరు మనుషులే కాదు.
ఆణ్ణి మనిషిని ఎవడంటాడు అత్తమ్మా? అచ్చంగా అగ్మార్కు పశువే.
అవునయ్యా, నేను పశువునే. ఓకే, గడ్డి పెట్టు తింటాను, కుర్తి పెట్టు తాగుతాను, పాలిస్తాను, పేడేస్తాను, సారీ పిడకలిస్తాను.
ఏయ్
నా సంగతి వదిలే. నువ్వు నికార్సైన మనిషివి కదా, మరి వెనక్కు తిరిగి వేటపాలెం పోకుండా ముందుకు దూకి ముదినేపల్లి పౌరుల్లాగా అక్కకు సాయం చేసి ఆస్తిని పేరు రాయించుకుని జైలుకి వెళ్ళొచ్చు కదా. అది కుదరదు, కబుర్లు మాత్రం చెప్తా.
బాబు కళ్యాణ్, చిన్నవాడు విన్నా చేతులెత్తి దండం పెడతాను. నా కోసం, నా కోసం ఈ ఆస్తి రాయించుకో బాబు.
అత్తమ్మా, నీ మాటను కాదనలేను, ఎందుకంటే నువ్వు నన్ను సెంటిమెంట్ తో కొడుతున్నావు. నీ కథ వేరు, మరి నా కథ వేరే. ఆయన మొగుడు వాకే, వాడు నీ తమ్ముడు వాకే, ఆమె నీ కూతురు వాకే, మరి నేను?
నా అల్లుడివి, నాకు దేవుడిచ్చిన అల్లుడివి. నన్ను ఈ సుడిగుండ నుంచి తప్పించావనుకో, నిన్ను ఇంటి అల్లుడు చేసుకునే బాధ్యత నాది.
అరే అది కాదు అత్తమ్మా.
నువ్వు ఇంకేం మాట్లాడకు మాట్లాడకు. ఒరే తమ్ముడు, నువ్వు వెళ్ళి ఆ పాత స్టాంప్ కాగితాలు తీసురా.
అక్క
వెళ్ళు
వాకే. ఆ అక్క ఇక్కడ సంతకం పెట్టు, ఇక్కడ ఇక్కడ. ఆ
బాబు. ఇదిగో కాగితాలు, నీకు చాలా thanks.
Who is owner of this house? Who? ఎవరండి ఇంటి owner? Come on, come out. Arrest చేయాలి. కమాన్. కొంచెం దూరంగా ఉండండి, కలిసిపోతే బ్యాండ్ మేళం బ్యాచ్ లా ఉంటాం. కమాన్, కమ్ అవుట్.
రండి.
వచ్చి నిలబడండి, లైన్ లో నిలబడండి. Don't irritate me. Me face చూస్తుంటే ఓనర్ కళ్ళ ఉట్టిపడుతుంది. మీరేనా ఇంటి owner? Constables, come on, arrest her. వేడిలు వేయండి.
నేను నేను ఇంట్లో
ఈవిడ ఇంట్లో పెద్ద పని మనిషి అండి.
పని మనిషి ఫేస్ అంటే ఇంత రిచ్ గా ఉంది.
అదేనండి ఈవిడ గారి గొప్పతనం.
ఆహా, తప్పుకో తప్పుగా. నువ్వెవరు? నువ్వేనా ఇంటి ఓనర్? ఇంత చిన్న వయసులో ఇంత ఆస్తి ఎలా సంపాదించావు? ఇది పెద్దలు ఇచ్చిన ఆస్తా లేక స్వయం కృష?
అబ్బే, నాకు దీంతో ఏ సంబంధం లేదండి, నేను ఆవిడ గారి కూతుర్ని.
చీట్ చేస్తున్నావా? Don't irritate me. పని మనిషి కూతురేంటి? ఈ పట్టు పావడా ఏంటి?
ఓ అందరు గారు ఇచ్చారండి.
మరి వీడెవడు? పాడుబడ్డ బావుల్లో పూడికలు తీసేవాడా?
నేను
ఈయన నాకంత పాలేరు.
వీడెవడు? నువ్వేనా ఇంటి ఓనర్?
చెల్లి గిన్నెలకి మాట్లేస్తాం, పాత గిన్నెలకి కళాయి పెడతాం.
స్టాప్ స్టాప్, నేను అడుగుతుంటే నువ్వు అరుస్తావేంటి?
ఇతను ఇతను ఇంట్లో పాత సామాన్లకి మాట్లాడడానికి వచ్చాడండి.
మాట్లాడడానికి మాట్లాడడానికి.
అబ్బా, ఇంట్లో అందరూ పని మనుషులే. All workers. Where is owner? I want to arrest him. Where is the owner?
I'm the owner.
మీరు కళ్యాణ్,
నువ్వు జీవా.
ఎన్నికే పాడు Boss boss boss.
Elementary school. Jeeves Jeeves అరే జీవ్స్.
బావా, ఎంత కాలానికి కలిసాం బావా.
కళ్యాణ్ అయ్య గారు, కళ్యాణ్ గారు, ఈ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గారు మీ ఫ్రెండ్ అండి.
చెప్పరా.
మాది మామూలు స్నేహం కాదు, మసాలా స్నేహం. ఆ రోజుల్లో కళ్యాణ్ నాకు పెన్ను కొనివ్వకపోతే నేను పరీక్షలు రాసి పాస్ అయ్యి ఇంత పెద్ద ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అయ్యేవాడిని కాదు. బట్ నేను ఇన్కమ్ ట్యాక్స్ ద్రోహం చేయలేను. Arrest him constables, arrest him.
ఏంట్రా అరెస్ట్ అంటున్నావు? ఏ మాత్రం అభిమానం లేకుండా నన్ను అరెస్ట్ చేస్తావా?
No, don't irritate me. Arrest విషయంలో నన్ను ఎవరు ఆపలేరు. కమాన్, అరెస్ట్ విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదు. Arrest him, arrest him, arrest him.
చిన్న పని ఉంది, లోపలికి వస్తావా?
నాకేం పర్లేదు, నేను రాను. అరెస్ట్ హిమ్.
నాకుంది పని, లోపలికి వస్తావా?
నాకేం పర్లేదు, నేను రాను. Arrest him.
నాకుంది పని, లోపలికి వస్తావా?
ఓకే, arrest him, arrest him, arrest him, arrest him.
రా.
ఎలా ఉంది గురు మన యాక్షన్? అయ్య బాబోయ్,
ఏంటి రైలు ఇంజిన్లో రెచ్చిపోతున్నావు? ఇక్కడ అరెస్టింగ్ లేవు.
అరెస్టింగ్ లేవా? మరి ఏం చేయాలి?
వారం రోజులు టైం ఇచ్చి పారిపో.
ఓహో, ఓకే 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 ఓకే. వారం రోజులు టైం ఇస్తున్నాను. ఈ లోపు నీ లెక్కలో ఉన్న బొక్కలన్నీ సరి చేసుకో. అప్పుడు వచ్చి పద్ధతిగా చూసి శ్రద్ధగా చేసిపోతాను. ఇన్ కేస్ అప్పుడు కూడా లెక్కల్లో తేడా వచ్చిందనుకో, ఇరిటేట్ అయిపోతాను. ఫ్రెండ్షిప్ అని కూడా చూడకుండా అరెస్ట్ చేస్తాను. ఓకే, వారం రోజులు టైం ఇస్తున్నాను. చూడండి, కొంచెం దూరంగా ఉండండి, ఆ బ్యాండ్ మేళం బ్యాచ్ లా కలిసిపోతాం. ఓకే.
ఏమండి అయ్యగారు, పైన గది సీల్ చేశారు కదా, అది కొంచెం తీయించమని చెప్పండి.
రే జీవా, అదేంటో చూడరా.
అరే డింగిడి, నువ్వు వెళ్ళు. ఇతనితో పాటు ఎవరైనా వెళ్ళండి, వెళ్ళండి.
నేను వెళ్తాను, నేను వెళ్తాను.
కేవలం ఒక పని మనిషి ఇంత హడావుడిగా పరిగెడుతుందంటే ఇంటి ఓనర్ లాగా.
మిమ్మల్ని చూస్తుంటే ఏమనిపిస్తుందంటే, జడ్డీ వెదవ చెడ్డీ వేసుకుని చెడుగుడు ఆడుతుంటే వడ్డీ కోసం వరదరాజులు ఒంటి మీటకెళ్ళి గంట కొట్టినట్టు సామెత అలా ఉంది.
ఆ ఇది సామెత, దీని అర్థం ఏంటి?
అవును, కావాలా?
ఆ ఆ ఏంటి?
అర్థం కావాలట, వినండి. పారిపోయాడు.
అమ్మయ్యా, బతికానరా దేవుడా.
బతికాను రా దేవుడా అనుకుంటే సరిపోదక్కయ్యా. ఇప్పుడు ఈ కళ్యాణ్ని నీ ఇంటి అల్లుడిగా చేసుకోవాలి. అంటే రూల్ ఏం లేదనుకో.
నోర్మీర వెధవ, కళ్యాణ్ లాంటి మంచి వాడికి ఇచ్చిన మాట నేను తప్పుతాననుకుంటున్నావా? నువ్వు వెళ్ళి పంతులు గారు తీసురా, నేను ముహూర్తం పెట్టిస్తాను.
పోమ్మా, నాకు సిగ్గేస్తుంది.
చిన్న పాప, పెళ్ళనగానే పిచ్చి పిచ్చి ఊహల్లోకి వెళ్ళకు.
నువ్వు వెళ్ళొద్దన్నావుగా, నేను ఖచ్చితంగా వెళ్తాను. ఒక మంచి లవ్ డేట్ వేసుకుంటాను.
లిలీ, రీటా, మళ్ళీ గౌరీ, ఈ రోజు నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా? తీసుకోండి స్వీట్స్ తీసుకోండి.
ఏమిటే ఈ రోజు నీ పుట్టినరోజా?
నో, పెళ్లి పెళ్లి ఫిక్స్ అయింది.
నీకు పెళ్లి ఫిక్స్ అయిందా?
చచ్చా, నాకు కాదే, మా చెల్లెలు సంజకి అనుకోకుండా ఓ మంచి సంబంధం వచ్చిందట. త్వరలోనే పెళ్లి. పాపం మా చెల్లెలు ఒట్టి పల్లెటూరు మొద్దు, అప్పుడే పెళ్లి పంజరంలో ఇరుక్కుపోయింది. మనం అలా కాదు.
ఇంకో నలుగురు కళ్యాణ్ని బోల్తా కొట్టించి కానీ పెళ్లి చేసుకోనంటావా?
కళ్యాణ్ పో ఫెలో, మన పవర్ తెలియక పెట్టుకున్నాడు. చిన్న ఎర్త్ ఇచ్చాను, ఎక్కడికెళ్ళి పడ్డాడో అడ్రస్సే లేడు.
తప్పు తప్పు. పెద్దవాడ కళ్యాణ్, కేర్ ఆఫ్ అఖిలాండేశ్వరి నిలయం, శ్రీకొండాపురం, చిలకలూరుపేట తాలూకా, గుంటూరు జిల్లా, పిన్ కోడ్ యాభై రెండు ఇరవై రెండు ఒకటి సున్నా. అదండి మన అడ్రస్. ప్రస్తుతం టెంపరవరీ, పెళ్ళయ్యాక పర్మనెంట్.
ఏంటి మళ్ళీ తయారయ్యావు? ఇచ్చింది చాలేదా?
నువ్వు నాకు ఇచ్చింది తిరిగి చెల్దామనే వచ్చాను. చూడండి కుమారి శ్రావణీదేవి గారు, మీకో శుభవార్త. మీ అమ్మకు కాబోయే అల్లుడు గారు, మీకు కాబోయే బావగారు, మీ చెల్లికి కాబోయే మొగుడు గారు ఎవరో కాదు, ఐ శ్రీ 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 నేనే.
మా సంజయని పెళ్లి చేసుకోపోయేది నువ్వా?
అక్షరాలా నేనే. ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడే వెతుక్కురా మనవడా అన్నాడు మా తాత. అందుకే నీ దగ్గర పోగొట్టుకున్న దాన్ని మీ ఊరెళ్ళి మీ అమ్మకు బిల్డప్ ఇచ్చి మీ చెల్లికి లైన్ వేసి ఈ పెళ్లికి లింకేశాను. కానీ నేను ఈ పెళ్లి చేసుకునే నీ చెల్లెల మీద ప్రేమతో కాదు, నీ మీద పగతో. అందుకే నీ చెల్లి మెళ్ళలో తాళి కట్టి నీ పని పట్టి నిన్ను పేకాట్లో జోకర్ ముక్కను చేసి చిత్తు చిత్తు చిత్తుబోకాడించేస్తాను.
యూ నా మీద పగ సాధించడానికి నా చెల్లెల్ని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నా?
ఎందుకా? వరండాలో స్విచ్ చేస్తే వాకిట్లో లైట్ వెలుగుతుంది కదూ. స్విచ్ నీ చెల్లి, లైట్ నువ్వు. అసలు నీలాంటి చిత్రాన్ని కుర్రదానికి కూసాలు కదిలేలా టచింగ్ ఇవ్వాలంటే సింగిల్ హ్యాండ్ సరిపోదు. అందుకే చెల్లెలితో వివాహం, అక్కతో కలాపం, అదే మన ప్రతాపం. అవ్వరెడ్డవ్వ, ఇక నుంచి కథే వేరు.
మిస్టర్ కళ్యాణ్, నీ పిచ్చి నాటకాలు నిజం అవుతాయనుకోకు. ఇప్పుడే వెళ్ళి ఈ పెళ్లి క్యాన్సిల్ చేస్తాను.
అది నీ వల్ల కాదు,
ఎలా కాదో చూస్తాను. ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు.
జరిగి తీరుతుంది.
ఛాలెంజ్.
Okay challenge. Shravani, ఇప్పుడు బంతి నీ కోర్టులో లేదు, నా కాలి దగ్గర ఉంది. డిష్కు అని ఒక తన్ను తన్నాననుకో, మీ అమ్మ, మీ చెల్లి, నువ్వు మొత్తం టోటల్ రివర్స్.